ప్రాచీన గ్రీక్ భాషలో దాదాపు 3000 సంవత్సరాల క్రితం హోమరు పాడిన odyssey భుజబలంతో పాటు బుద్ధిబలం కూడా అవసరమని చాటి చెప్పే అద్భుతమైన కావ్యం. అందుకే ఇప్పటికీ హీరోయిజం చూపాలంటే పాశ్చాత్య ప్రపంచానికి ఒడిస్సీనే దిక్కు. సముద్రమంత కష్టాలెదురైనా విధిని ఎదిరించి నిలబడ్డం, కత్తితో సాధించలేనిది బుద్ధితో సాధించవచ్చని నిరూపించడం, ఎన్ని అడ్డంకులు ఎదురైనా ఇల్లు ఇల్లాలు అన్న అనురాగమే మనిషిని నడిపించే మహాశక్తి అని చాటడం odyssey ప్రత్యేకత. odyssey కేవలం ఒక ప్రయాణం కాదు, ఓటమిని అంగీకరించని మనిషి సాధించిన అద్భుత విజయం. అలాంటి అసాధారణ odyssey కావ్యానికి DhatriTV సమర్పిస్తున్న వీడియో రూపమిది. పదండి, కాలంలో 3000 ఏళ్లు వెనక్కు వెళదాం. odyssey పేజీలు తిప్పుతూ ఒంటరి యోధుడి సాహస గాథను చూద్దాం.
నేనొక చిన్న సామంతరాజ్యానికి రాజును. నా చుట్టూ అండగా ఉంటూ నన్ను ప్రేమించే జనం. నాకెలాంటి కష్టాలు లేవు. నా కొడుకు జీవితాన్ని ఎలా తీర్చిదిద్దాలని నేను మా ఆవిడ ఆనందంగా ఆలోచిస్తున్న రోజులవి. అలాంటి సమయంలో నేను నా చక్రవర్తికి ఎప్పుడో ఇచ్చిన మాట తుఫానులా వెంటాడి మా ప్రపంచాన్ని అతలాకుతలం చేసింది. సామంతరాజ్యాలన్నీ కలిపి ట్రాయ్ మహానగరం మీద దండయాత్ర చేయాలని, ఆ పనికి నేనే సేనాధిపతిగా ఉండాలని చక్రవర్తి ఆదేశించారు. ఇచ్చిన మాట నెరవేర్చడానికి నా భార్యాబిడ్డలకు తల్లికి అతి త్వరగా తిరిగొస్తానని వీడ్కోలు చెప్పి 650 మంది సైనికులతో బయలుదేరాను. కానీ మనసులో ఇంటికి తిరిగొస్తానో లేదో అనే భయం మాత్రం మెదులుతూనే ఉంది. ధైర్యంగా కొత్త ప్రదేశాన్ని గెలవాలనే సంకల్పంతో నా సాహసయాత్రను మొదలుపెట్టాను. యుద్ధ విద్యల్లో ఆరితేరిన వాడిని అవటం వల్ల ట్రాయ్ కోటను చూసిన వెంటనే నా గుండె గుబేలుమంది. కొండ పైనుండటం, దానికి తోడు దేవుళ్ళు కట్టించిన కోట అవటం వల్ల ఈ దండయాత్ర చాలా కాలం సాగుతుందని అర్థమైపోయింది. యుద్ధభూమి మీద మిడతల దండులా వాలి భయంకరమైన పోరాటం చేసినా ఫలితం లేదు. కోట చెక్కు చెదరకుండా ఉంది. కానీ వేలకు వేల సైనికులు రోజూ అమరులవుతున్నారు. 2 లేదా తిప్పికొడితే 3 ఏళ్లలో అవ్వాల్సిన దండయాత్ర 10 ఏళ్ల మారణకాండకు దారితీసింది. ఇటు మా సైన్యపు బలం, అటు మా శత్రువుల బలగం రెండూ దెబ్బతిన్నా కూడా యుద్ధం పూర్తవడం లేదు. చూస్తూ చూస్తూ ఎందరో గొప్ప వీరులు ఇరుపక్కలా మరణించారు. ఇలా అయితే ఇక ఎప్పుడు గెలిచేది, ఎప్పుడు నేను నా ఇంటికి వెళ్ళేది అన్న ఆలోచన అందరినీ కుదిపేసింది. సైనిక బృందాల్లో రోజురోజుకి గొడవలు పెరుగుతున్నాయి. అలాంటి పరిస్థితుల్లో నాకు ఒక ఆలోచన తట్టింది.
ఉన్న పళంగా యుద్ధ సన్నాహాలన్నింటినీ ఆపేయమని చెప్పి సముద్రపు ఒడ్డున ఒక చెక్క గుర్రాన్ని శాంతి చిహ్నంగా పెట్టి మేము వెళ్ళిపోయాము. అది చూసిన మా శత్రువుల ఆనందానికి హద్దులు లేవు. ఆ గుర్రాన్ని వారి ఊరి మధ్యలోకి తీసుకువెళ్ళి పిల్ల పెద్ద తేడాలు లేకుండా పాటలు పాడుకుంటూ రాత్రి వరకు సంబరాలు జరిపారు. కానీ అదే వారి ఆఖరి రాత్రి. ఆ గుర్రం లోపల నేను నా సైనిక బలగం అంతా రాత్రి కోసమే ఎదురుచూస్తూ ఉన్నాము. సంబరాలు అయిపోయిన వెంటనే కన్నంలో ఎలుకల్లా బయటకు వచ్చాము. ఆనందంగా పడుకున్న ఆ జనానీకాన్ని అనంత వాయువుల్లో కలిపేశాము. అతి పురాతనమైన ట్రాయ్ సామ్రాజ్యాన్ని భూస్థాపితం చేశాము. ఆ దేశపు రాజును ప్రజలను వధించి 10 ఏళ్ల తర్వాత గెలుపు రుచి చూశాము. నా కథ ఈ గెలుపుతో ముగిసుంటే బాగుండేది. కానీ జీవితంలో ఎప్పుడూ మనం అనుకున్నది జరగదు. సముద్రమే చెరసాలగా మారి నన్ను 10 ఏళ్లు బందీగా ఉంచుకున్న కథ ఇది. యుద్ధం పూర్తయిన వెంటనే మా వాటా మేము తీసుకుని ఇంటికి బయలుదేరాము. సుమారు 6 నెలల ప్రయాణం. దారుణమైన తుఫాన్లు మా పడవల దారి మళ్లించాయి. కొన్ని వారాల నౌకాయానం తర్వాత ఒక ద్వీపం కనపడింది. ఎక్కడా ఒక్క మనిషి కూడా లేడు. కాసేపు నడిచాక ఒక పెద్ద గుహ కనిపించింది. దాంట్లోపలికి వెళ్ళాలా వద్దా అనే ఆలోచనలో నా సిబ్బంది భయపడుతూ ఉన్నారు. నాకు అలా జంకడం అస్సలు నచ్చదు. అందుకే లోపల నిధులేమైనా ఉంటాయని ప్రోత్సహించి వాళ్ళని నేను లోపలికి తీసుకెళ్ళాను. గుహ లోపలికి వెళ్ళాక పెద్ద హోరు. ఏమైందని చూస్తే కళ్ళ ముందు ఒక పెద్ద ఆకారం, ఒక్కటే కన్ను. గుహ ద్వారానికి అతను అడ్డుగా ఉన్నాడు. ఇప్పుడు అతని ఇంట్లో మేము అతిథులం. మా సంప్రదాయంలో ఇంటికొచ్చిన అతిథి దేవుడితో సమానం. ఈ భూమి మీద ఎవరైనా సరే ఈ పవిత్రమైన అతిథి నియమాన్ని పాటిస్తాడనే ధైర్యంతో అతనితో మాట్లాడడానికి నేను ముందడుగు వేశాను. ముందు కాసేపు బాగానే మాట్లాడాడు. కానీ ఒక్కసారిగా మాటల మధ్యలో చూస్తే వాడి చేతిలో చనిపోయిన నా సైనికులిద్దరున్నారు. వాళ్ళని వాడు తింటున్నాడు. నా అత్యుత్సాహం వల్ల నా సైనికుల్లో ఇద్దరు చనిపోయారు. ఆవేశం ముంచుకొచ్చింది. అనవసరంగా ఈ గుహ లోపలికి వచ్చామే అన్న బాధ ముంచేసింది. వెంటనే మిగిలిన సైనికులకు ధైర్యం చెప్పి అక్కడ పడి ఉన్న ఒక పెద్ద కర్రను ఎత్తుకోమన్నాను. ఆ కర్ర ఒక 10 అడుగులుంటుంది. వాడు పడుకున్న వెంటనే ఒక రాయి మీదకెక్కి వాడు నిద్రలో ఉండగా వాడి కంటిని కర్రతో పొడి చేశాను.
మా పడవలకు మేం చేరుకున్న తర్వాత.
అదృష్టవశాత్తు మాకేం కాలేదు. ఆవేశంలో నోరు జారి వాడికి అప్పుడు నా పేరు, నేను చేసిన సాహసాలను చెప్పాను. పడవలో నా సైనికులు ఆనందంతో ఊగిపోయారు. కానీ దూరంగా వాడు వాడి తండ్రిని తలుచుకుంటూ అరిచాడు. వెంటనే వర్షం, అలల హోరు. వాటిని దాటుకుంటూ ఆ దీవికి దూరంగా మా పయనాన్ని కొనసాగించాము. ఆవేశంలో చెప్పిన నా పేరు మమ్మల్ని ఏళ్ల తరబడి సముద్రంలోనే ఉంచేస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఇలాంటి సాహసాల్లో తిండి, మంచినీరు చాలా పెద్ద సమస్యలు. అవి లేక, సముద్రపు నీరు తాగలేక ఎందరో నావికులను సముద్రం మింగేస్తుంది. వీటి కోసం గాలిస్తుండగా ఒకరోజు ఒక దీవి దగ్గర మునిలాంటి వ్యక్తి మాకు పరిచయం అయ్యాడు. ఆయన నన్ను పక్కకు తీసుకెళ్ళి, నాయనా, నీకు అడ్డుగా ఉన్న హోరుగాలిని ఈ సంచిలో దాస్తున్నాను, ఇంటికి చేరే వరకు ఇది జాగ్రత్త అని హెచ్చరించి మరీ ఆ సంచిని నాకు ఇచ్చాడు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా 2 వారాలు హాయిగా ప్రయాణించాము. ఇంటి ఒడ్డుకు సమీపంలో ఉన్నప్పుడు నేను కాసేపు పడుకున్నాను. ఏమనుకున్నారో ఏంటో కానీ నా సైనికుల్లో ఎవరో ఆ సంచిని తెరిచారు. భయంకరమైన గాలిని వదిలారు. దెబ్బకి మా పడవలు తుఫాన్లో ఇరుక్కుపోవడంతో మళ్లీ నీటిలో ఒక బిందువుగా మారిపోయాము. ఎటు ఎగిరిపడ్డామో మాకే తెలియదు. మనసులో ఇంటి ఆలోచనలు, నా భార్యాబిడ్డలు ఎలా ఉన్నారన్న ఆవేదన, నా దళం మీద కోపం. కానీ ఏమీ చేయలేని పరిస్థితి. వారి మానసిక స్థితిని అర్థం చేసుకోలేకపోతే నేను నాయకుడినే కాదని గ్రహించి వారిని క్షమించాను. దగ్గరలో ఏదైనా ఇంకో దీవి కనపడుతుందేమో అని కొన్ని నెలలు గాలించాము. మొత్తానికి ఒకరోజు ఇంకో దీవి కనపడింది. ఆ దీవికి వెళ్ళిన వెంటనే మా కళ్ళ ముందు 50 అడుగులున్న పెద్ద మనుషులున్నారు. మేము వారిని సాయం కోరాము. కానీ మళ్ళీ వీళ్ళు కూడా మమ్మల్ని హీనంగా చూసి మా నౌకలను బండరాళ్లతో ధ్వంసం చేశారు. నా ఒక్కడి పడవ బతికిపోయింది. అక్కడున్న వాళ్ళందరినీ కాపాడి గుప్పెట్లో ప్రాణాలను పెట్టుకుని ఆ ద్వీపం నుండి పారిపోయాము. మా పయనాన్ని కొనసాగించాము. ఒక్క పడవైనా మిగిలిందని సంతోషించాలో, 500 మంది సైన్యం కళ్ళ ముందే చనిపోయారని బాధపడాలో తెలియక నీళ్లల్లో తిరుగుతూ ఉన్నాము. అలా వెళ్తుండగా ఒక రాత్రి ఇంకో ద్వీపం కనపడింది. పాపం నా సైనికుల్లో కొందరికి అదే వాళ్ళ ఇల్లేమో అనిపించింది. వారికి నచ్చజెప్పి వారిలో కొంతమంది నా దీవిలో ఎవరున్నారో తెలుసుకుని తిండేమైనా ఉంటే తీసుకురమ్మని పంపాను. కానీ వారెంతకీ తిరిగి రాలేదు.
ఇక నేనే ఒక విల్లుతో బయలుదేరాను. నా సైనికులను వెతుక్కుంటూ ఒక కొండ ఎక్కుతుండగా తెల్లటి రూపంలో ఒకరు ఆకాశంలో కనపడి, నీ మనుషులను కొండపైనున్న కోటలో ఒక మంత్రగత్తె బంధించింది. ఆమె నుండి బయటపడాలంటే ముందు నీ ముందున్న ఈ ఔషధాన్ని తిని ఆమె చెప్పిన పని చెయ్యి. అప్పుడు కొన్ని రోజులకు నీకు నీ వారందరికీ ఆమె నుండి విముక్తి అని చెప్పాడు. అతను చెప్పిన పని చేసి కోటలోకి ప్రవేశించాను. ఆ మంత్రగత్తెను చూసిన వెంటనే ఏదో మైకం ఆవరించింది. అదృష్టవశాత్తు నేను తీసుకున్న ఔషధం వల్ల నన్ను నేను కాపాడుకోగలిగాను. ఇది గ్రహించిన ఆ మంత్రగత్తె నన్ను మెచ్చుకుంది. కానీ చూస్తే నా మనుషులు ఎక్కడా లేరు. నా చుట్టూ పందులు, మంత్రగత్తె చెలికత్తెలే ఉన్నారు. అప్పుడు గట్టిగా అడిగితే తెలిసిందేంటంటే ఆ పందులే నా సైనికులని. వారిని మాయచేసి మంత్రగత్తె బంధించింది. విడిపించమని వేడుకున్నాను. అలా జరగాలంటే నేను ఆమె అతిథిగా కొన్నేళ్లుండాలని ఆమె కోరిక. ఇక నా సైనికుల ప్రాణాల ముందు ఏదీ ముఖ్యం కాదనుకుని ఒప్పుకున్నాను. కాలం ఎలా గడిచిందో నాకు తెలియదు. తిండి మందుతో నన్ను నా బృందాన్ని ఆ మంత్రగత్తె ముంచెత్తింది. కానీ కొంత సమయానికి నాకు నా ఇల్లు, ఇచ్చిన మాట అన్నీ తిరిగి గుర్తు రావడంతో ఆ మంత్రగత్తె మాయ నుండి బయటపడి నా సైనికులను కూడా వారి భ్రాంతి నుండి దూరం చేశాను. మళ్ళీ ఏదైనా మాయ చేస్తుందేమో అనుకునే లోపే ఆమె, ఇంటికి వెళ్ళాలంటే నీ ముందు చాలా కష్టాలున్నాయి అని నేను చేయాల్సిన పనులను, ఆ ప్రదేశాల గుర్తులను వివరించింది. సరిపోయేంత తిండి నీరు ఇచ్చి మమ్మల్ని సాగనంపింది. మంత్రగత్తె చెప్పిన గుర్తుల ప్రకారం ఒక పెద్ద బండరాతి గుహను చేరుకున్నాం. మా సిబ్బందిని పడవల్లోనే ఉండమని చెప్పి నేను ఒక్కడనే గుహలోపలికి బయలుదేరాను. మంత్రగత్తె నన్ను ఇక్కడికి ఎందుకు వెళ్ళమందో నాకు అర్థం కాలేదు. అడుగుల్లో అడుగులు వేస్తూ గుహలోపలికి వెళ్తున్నాను. ఏవో అరుపులు, విపరీతమైన హోరు వినిపించింది. ధైర్యాన్ని పుంజుకుని గుహలోపలికి వెళ్ళాను. అక్కడ మధ్యలో ఒక గుడ్డివాడేవో మంత్రాలు చదువుతున్నాడు. చుట్టూ ఆత్మలు. కానీ వీళ్ళని ఎక్కడో చూసినట్టు నాకు అనిపిస్తుంది. ఒకళ్ళేమో, ఏం సోదరా ఎలా ఉన్నావు, ఇంటికి ఇంకా చేరలేదేంటి అని అన్నారు. ఇంకొకరేమో, త్వరగా ఇంటికి వెళ్ళు మిత్రమా, నీ కుటుంబం ఆపదలో ఉంది అని. అప్పుడు తెలిసింది ఏంటంటే అవి యుద్ధంలో నాతో పోరాడి మరణించిన వారి ఆత్మలని. అప్పుడు ఒక పెద్ద ఆవిడ గొంతు, నాన్న ఎలా ఉన్నావు అని వినపడిన వెంటనే ఎవరో తెలిసిపోయింది. అమ్మా అమ్మా నువ్వేంటమ్మా ఇక్కడ అని ఏడ్చాను. ఆత్మరూపంలో ఉన్న అమ్మ, నేను ఏళ్ల తరబడి నువ్వు ఇంటికి తిరిగి రాలేదన్న బెంగతో, కనీసం నీ గురించి ఒక వార్త కూడా లేకపోవడంతో దిగులుతో కుమిలి కుమిలి మరణించానని చెప్పడం నన్ను కుదిపేసింది. ఎన్నేళ్లైనా సరే నీ భార్యకిచ్చిన మాట నెరవేర్చుకో, ఇప్పటికీ నీ కుటుంబం నీ కోసం ఎదురు చూస్తోంది అని హితోపదేశం చేసింది. గుహలో ఉన్న గుడ్డివాడు భవిష్యత్తులో నేను ఇంకా పెద్ద సమస్యలను ఎదుర్కొంటానని, కాబట్టి ఇంకా ధైర్యంగా మొండిగా ఉండాలని చెప్పాడు. నేనేం చేసినా ఇంటికి ఒక్కడిగానే వెళ్తానని కూడా చెప్పాడు.
గుడ్డివాడి సలహా మేరకు ఒక మేకను బలిచ్చి రాబోయే మజిలీ దారిలో వెళ్ళాము. మొట్టమొదటిగా మేము ఎదుర్కొన్న కష్టం. రాబోయే మజిలీలో రెండు పెద్ద సమస్యలు నాకు ఎదురుపడ్డాయి. ఒకటేమో అందరినీ మింగేసే ఒక తుఫాను, రెండోదేమో నా సిబ్బందిలో కొంతమందిని మాత్రమే చంపి తినే ఒక రాక్షసి. ఇప్పుడు వీటి మధ్యలో మా పడవ ఉంది. సుడిగాలి నుండి విపరీతమైన కష్టంతో బయటపడ్డాం. కానీ వెంటనే ప్రాణం గొంతులోకి దిగిపోయింది. సూర్యుడి కిరణాలు పడిన వెంటనే ఒక ఆకారం పడగ విప్పి బుసకొడుతోంది. సామ్రాజ్యాలను సైన్యాలను ఎదుర్కోగలం, కానీ ఇలా కాలాలకు సంబంధం లేని శక్తులతో ఎలా పోరాడాలో, ఎలా గెలవాలో నాకు తెలియదు. అయినా నా సైన్యాన్ని ధైర్యంగా ఉండమన్నాను. ఆ తలల మీద బాణాలను వేయమని అరిచాను. కానీ పాపం నా సైనికులు భయంలో ఉన్నారు. అనుకున్నట్టే ఆ రాక్షసి కొంతమందిని తిని చంపేసింది. ఆకలి తీరిన తర్వాత మమ్మల్ని కాసేపు వెంబడించింది. ఆ తర్వాత దాని దారినది వెళ్ళిపోయింది. పాతాళ గుహలో గుడ్డివాడు నేను ఇంటికి ఎన్నో ఏళ్ల తర్వాత వెళ్తానని, ఒక్కడినే వెళ్తానన్న మాటలే నన్ను వెంటాడుతూ ఉన్నాయి. ఇప్పటికే నా సైన్యంలో 500 మంది పోయారు. ఇక మిగతా వారిని ఎలాగైనా కాపాడుకుని ఇంటికి వెళ్ళాలనే ఆలోచనే తిరుగుతోంది. రోజులు వారాలు అవుతున్నాయి, వారాలు నెలలు అవుతున్నాయి, నెలలు ఏళ్ళు అవుతున్నాయి. ఇప్పటికి ట్రాయ్ నుండి బయలుదేరి 3 ఏళ్ళు అవుతుంది. ఇంటిని చూసి 13 ఏళ్ళు. మంత్రగత్తిచ్చిన తిండి నీరు ఇంకో 10 రోజుల్లో అయిపోతుందనగా ఒక దీవి కనపడింది. నన్ను హెచ్చరించి జాగ్రత్తగా ఉండమని చెప్పిన చోటిదే. ఈ దీవిలో ఉన్న పశువులు సూర్యుడివి. ఆకలి బారిన పడి వాటిని కానీ ఏమైనా చేస్తే మా ప్రాణాలు వెంటనే పోతాయని గుడ్డివాడు చెప్పాడు. ఎలాగైనా ఆకలిని అదుపులో పెట్టుకోవాలని అందరినీ హెచ్చరించాను. ఉన్న 10 రోజుల తిండిని వాడుకుని ఈ దీవి నుండి విశ్రాంతి తీసుకున్న వెంటనే వెళ్ళిపోవాలని పూసగుచ్చినట్టు చెప్పాను. ఇంతకు ముందే ఒక తప్పు చేసిన వారు, ముప్పావు వంతు సైన్యాన్ని పోగొట్టుకున్నవారు గనక ఈసారి అలాంటి పనులు చేయరనే నమ్మకం నాలో కలిగింది. ఎన్నో ఏళ్ల తర్వాత పశువులను చూడగానే ఏదో తెలియని పరవశం. ఇక్కడ 2-3 రోజులు బాగానే జరిగింది. కానీ నా సైనికుల కళ్ళన్నీ పశువుల మీదే ఉందని తెలిసి నేను కాపరిగా మారిపోయాను. వాటిని కాపాడుకుంటూ ఉన్నాను.
కానీ ఒకరోజు నాకు నిద్ర ముంచుకొచ్చింది. నిద్రలో ఏవో కలలు, ఏవో కలతలు. ఒక్కసారిగా సూర్యుడి వేడి పెరిగిపోతోంది. చెమట, అలజడి, ఏవో ఆర్తనాదాలు. నా సైనికులు ఆ పశువులను చంపి తింటున్నారు. పెరుగుతున్న వేడి, నాలో అలజడి అన్నీ ఒకటే సూచిస్తున్నాయి, మా వినాశనం. పడవకు చేరుకున్న తర్వాత ఒక్కసారిగా అందరం కాళ్ల మీద పడ్డాం. చేసిన తప్పుకు శరణు వేడుకున్నాం. కళ్ళు తెరిచి చూస్తే నేను ఒక్కడనే ముక్కలైన పడవ మీద ఉన్నాను. మళ్ళీ సుడిగుండం వైపే వెళ్తున్నాను. చెక్క ముక్కలు నా వేళ్లతో గట్టిగా పట్టుకుని దేవుణ్ణి కాపాడమని కోరుకున్నాను. ఆ నీటిలోనే కలిసిపోతానేమో అనుకుని కళ్ళు మూసుకున్నాను. ఇంకా బతికే ఉన్నాను. ఎలాగో ఏంటో తెలియదు, ఓపిక లేదు. అలా అలల్లో ఒకటైపోతానేమో అనుకున్నాను. కొన్ని రోజులు ఆ చెక్క ముక్కల పైనే కూర్చుని ఉండేవాడిని. కొన్ని రోజులు అలాగే పడుకున్నాను. కళ్ళు మూసిన ప్రతిసారి నా భార్య బిడ్డలే గుర్తొస్తున్నారు. స్పృహ రాగానే మెల్లగా చేత్తోనే ఆ పడవ ముక్కలను తోసుకుంటూ ఒడ్డుకు చేరుకున్నాను. ఒడ్డున ఎవరో ఆడవాళ్ళు నా కోసం ఎదురు చూస్తున్నారు. ఇదేనా ఇల్లేమో అనుకున్నాను, కానీ కాదు. వాళ్ళలో ఒకరు చేయి చాపి నీకు ఆతిథ్యం ఇస్తాను పుచ్చుకో అనంది. బైర్లు కమ్మిన నా కళ్లకు దేవతలా కనిపించింది. తర్వాత ఏం జరిగిందో నాకు గుర్తులేదు. మంచి తిండి, నిద్ర, ఆ దేవత మొహం, అంతే, ఇవే గుర్తున్నాయి. కానీ రోజూ ఆ దీవిలో ఒక చోట కూర్చున్నప్పుడు మాత్రం ఏదో మర్చిపోతున్నానే అనే ఒక రకమైన బాధ, గుండెలో ఏదో బరువు. నేను ఎవరికో మాటిచ్చానే అని అనిపిస్తూ ఉండేది. కానీ అదెవరో నాకు తెలిసేది కాదు. ఒకరోజు ఆ దేవితో నేను ఈ బాధ గురించి చెప్తుండగా నన్ను కొన్నేళ్ల క్రితం కాపాడిన దూత మళ్ళీ తిరిగి వచ్చాడు. నేను 7 ఏళ్లుగా ఈ ద్వీపంలో బందీగా ఉన్నానని, నా ఇంట్లో జరుగుతున్న కష్టాలన్నింటినీ నాకు గుర్తు చేశాడు. ఆయన ఆజ్ఞ మేరకు ఆ దేవి కూడా నాకు నావిచ్చి ఇంటికి వెళ్లాల్సిన దారి చెప్పి పంపింది. కానీ వెళ్లే ముందు నువ్వెప్పటికీ ఈ దీవిలో ఉండిపోతే నేను నీకు అమరత్వాన్ని ప్రసాదిస్తాను అని తన అసలైన స్వభావాన్ని చూపించింది. ఆమె మాట ముగిసే ముందే నా పడవతో నేను నీళ్లలోకి వెళ్ళిపోయాను. ఒంటరిగా నావలో వెళ్తుండగా సముద్రంలో ఎడతెగని అలల హోరు.
7 ఏళ్ల క్రితం తన కొడుకు కంటిని పొడిచినందుకు సముద్రదేవుడు నా మీద తీసుకుంటున్న పగని అర్థమైంది. ఎప్పటిలాగానే నా ఇంటి దైవాన్ని ప్రార్థించి అలల వైపే వెళ్ళాను. మళ్ళీ అంతా శూన్యం. చిరిగిన బట్టలతో ఇంకో దీవిలో ఎగిరిపడ్డాను. ఇక్కడి మనుషులు ఎలాంటి మృగాలో తెలియదు కాబట్టి నన్ను నేనే పోరాటానికి సిద్ధం చేసుకున్నాను. కానీ 20 ఏళ్లలో మొదటిసారి నా దశ తిరిగింది. ఆ దీవిలో ఉన్న వాళ్ళు సంస్కారానికి మానవత్వానికి మారుపేరు. నా కథ పూర్తిగా విన్న ఆ దేశపు రాజు జాలిపడి నాకు కొంచెం నగదిచ్చి వారి నావికులను నన్ను ఇంటి దగ్గర దింపి రమ్మని ఆదేశించాడు. 20 ఏళ్ల తర్వాత ఇంటి వాసన, ఆ గాలి తగిలిన వెంటనే ఏదో ఆనందం, ఇంకేదో బాధ. నాకిచ్చిన ధనంతో కోటవైపు అడుగు వేస్తుండగా మా ఇంటి దైవం కనపడి అసలు విషయం చెప్పారు. దాదాపు 3 ఏళ్లుగా నా ఇంట్లోనే ఉంటూ అతిథి నియమాలను ఉల్లంఘిస్తూ నా భార్యను పెళ్లి చేసుకోవడానికి వెంపర్లాడుతున్న వారు 108 మంది. వారిని అతి కష్టంతో నా భార్య దూరం పెడుతోంది. కొడుకు పెద్దవాడవటంతో వాడిని చంపేసి నా ఇంటిని, నేను నిర్మించుకున్న నా చిన్న సామ్రాజ్యాన్ని ఆక్రమించాలన్నదే వారి కోరిక. దీన్ని అరికట్టడానికి ఆ దేవత నన్ను ఒక బిచ్చగాడి రూపంలో మార్చి ధైర్యం చెప్పి అదృశ్యమైంది. కోట వైపు అడుగులు వేస్తుండగా నేను పెంచిన కుక్క ఊరు శివారుల్లో నన్ను పసిగట్టేసింది. కానీ నేను స్పందించలేను, దాన్ని ముట్టుకోలేను, దాంతో ప్రేమగా పలకరించలేను కూడా. ఏమీ అంటనట్టు ముందుకు వెళ్ళిపోయాను. సొంతింట్లో మారువేషంలో ఉండడం కన్నా హీనమైన స్థితి ఇంకోటి ఉండదు. ముసలి బిచ్చగాడి రూపంలో ఉండడం వల్ల అందరూ నన్ను హేళన చేశారు. కొన్నిసార్లు నా పైన కుర్చీలను, మాంసపు ముక్కలను కూడా విసిరేవారు. నా దేవత ఇచ్చిన ధైర్యం, నా మీద నాకున్న నమ్మకం వల్ల అవమానాన్ని దాటి నా వ్యూహాలు నేను వేసుకుంటూ ఉన్నాను. నెలలు గడిచాయి. మెల్లగా నాకు ఈ కుట్రలో ఎవరెవరు భాగస్వాములో అర్థమైపోయింది. ట్రాయ్లో చేసిన వ్యూహ హింసరచన ఇక్కడ కూడా జరగాలని అర్థమైంది. నా కొడుకుని కలిసి అన్నీ వివరించాను. పాపం వాడు నన్ను పట్టుకుని నా భార్య పడుతున్న పాటల గురించి చెప్పి భోరుమని ఏడుస్తూ ఉన్నాడు. వాడికి ధైర్యం చెప్పాను. నా సంగతి తెలియని నా భార్య పాపం కొడుకు క్షేమం కోసం స్వయంవరాన్ని ప్రకటించింది. నేనెప్పుడో సంపాదించిన విల్లును ఎవరు ఎక్కుపెట్టగలరో వారే విజేత అన్నది నియమం. చాలామంది ప్రయత్నించారు, కానీ ఎవరి వల్ల కాలేదు. బిచ్చగాణ్ణి నేను ప్రయత్నిస్తానని చెప్తే అందరూ నవ్వారు. కానీ ఎందుకో నా భార్య మాత్రం ఒప్పుకుంది. ముందే మందలో ఉన్న కొడుకుని కోట ముఖద్వారం మూసేయమని సైగ చేసి ఒక్క క్షణంలో విల్లును ఎక్కుపెట్టాను. తలుపులు మూసుకున్నాయి. బాణాలు వెయ్యడం, ఎవరి ప్రాణాలు వారి అక్కడే పోవడం, ఊచకోత.
తండ్రికి తగ్గ తనయుళ్లా నా కొడుకు కూడా శత్రువులను చీల్చి చెండాడుతుంటే నా ఒళ్ళు గర్వంతో పులకరించింది. చెల్లాచెదురుగా ఉన్న మా ఇంట్లో 20 ఏళ్ల తర్వాత ఒకరినొకరం హత్తుకుని నవ్వుతూ ఏడ్చాం, ఏడుస్తూ నవ్వుకున్నాం. ఇంతకీ నా పేరు చెప్పడం మర్చిపోయాను కదా.